కళింగ యుద్ధం తర్వాత అశోక చక్రవర్తి అమరత్వ రహస్యాన్ని 9 గ్రంథాలుగా విడగొట్టాడు. ఆ గ్రంథాలు తరతరాలుగా కాపలాదారుల చేతిలోనే రహస్యంగా ఉండిపోయాయి. కాలక్రమేణా ఆ గ్రంథాలు ఒక్కొక్కటిగా కనుమరుగయ్యాయి. హైదరాబాద్ వీధుల్లో తిరుగుతూ జీవనం సాగిస్తున్న అనాథ పేరు వేద. చిన్న చిన్న దొంగతనాలు చేస్తూ తన జీవితాన్ని గడిపే ఒక పేద వాడు వేద. అతనికి తనలో దాగి ఉన్న శక్తి గురించి ఏమీ తెలియదు. హిమాలయ లోతుల్లో ఒక రహస్య గుహలో మహాబీర్ లామా కూర్చున్నాడు. అతని లక్ష్యం 9 గ్రంథాలు అన్నీ కూడగొట్టి అమరత్వం పొందడం. ఇప్పటికే 4 గ్రంథాలు అతని చేతిలోకి వచ్చేశాయి. ఒకరోజు వేదాన్ని వెంబడిస్తున్న గుండాలు అతన్ని చంపబోతుంటే అక్కడికి ఆకస్మికంగా ఒక సన్యాసి వచ్చి వేదాను కాపాడుతుంది. ఆమె పేరు విభ, 9 గ్రంథాల కాపలాదారుల వారసురాలు. విభ వేదకు నిజమైన వంశం గురించి చెబుతుంది. వేద ఈ ప్రపంచాన్ని రక్షించగల ఒకే ఒక్క మనిషి అని చెప్తుంది. మొదట్లో వేద నమ్మడు. విభాను పిచ్చిది అనేసి అనుకుంటాడు. కానీ మహాబీర్ గూండాలు మళ్ళీ దాడి చేస్తారు. వేద దాగి ఉన్న శక్తి ఆకస్మికంగా బయటపడుతుంది. తనలో దాగి ఉన్న శక్తి. ఆ క్షణంలోనే వేద తన జీవితం మొత్తం మారిపోయిందని గ్రహిస్తాడు. విభ అతన్ని తన ప్రయాణానికి సిద్ధం చేస్తుంది. ఈ యుద్ధం ఇకపై వేదాకే చెందింది. విభ వేదాను ఒక పాత ఆలయానికి తీసుకెళ్తుంది. అక్కడ ఒక రహస్య గ్రంథం దాగి ఉందని చెప్తుంది. వేద ఆ గ్రంథాన్ని తాకగానే అతని శరీరం అంతా శక్తితో పులకరిస్తుంది. విభ చెప్తుంది, ఇది 9 గ్రంథాలలో 5వది. మహాబీర్ లామాకు ఈ విషయం తెలుస్తుంది. అతను తన సైన్యాన్ని వేదాపై దాడికి పంపిస్తాడు. వేద తన మొదటి పెద్ద యుద్ధాన్ని ఎదుర్కొంటాడు. విభా కూడా తన దివ్య శక్తితో సహాయం చేస్తుంది. వేదాలో శక్తి మెల్లగా పెరుగుతూ ఉంటుంది. కానీ విలన్ సైన్యం నిరంతరం దాడి చేస్తూనే ఉంటుంది. యుద్ధం తర్వాత విభా వేదాకు ఒక సత్యం చెప్తుంది. వేద తల్లి అంబిక ఒక గ్రంథ రక్షకురాలు అని. తన కొడుకు సురక్షితంగా ఉండాలనుకొని అతన్ని చిన్నప్పుడు వదిలేసింది. వేద తన తల్లి గురించి విన్నప్పుడు మనసు కదిలిపోతుంది. అతనిలో కొత్త ధైర్యం కలుగుతుంది. ఇప్పుడు తన తల్లి వదిలిన వారసత్వాన్ని కాపాడాలని కంకణం కట్టుకుంటాడు. విభ అతనికి మరొక గ్రంథం స్థానం చెబుతుంది. కానీ ఆ ప్రదేశం ఒక భయంకరమైన అరణ్యంలో ఉంది. ఆ అరణ్యంలో మహామృగాలు వేదాన్ని ఎదుర్కొంటాయి. చివరికి అతను మరో పవిత్ర గ్రంథాన్ని సంపాదిస్తాడు. వేద 2 గ్రంథాలు చేతిలో ఉండటమే అతని శక్తి మరింత పెరుగుతుంది. విభ అతనికి సాధన చేయమని చెప్తుంది. రోజులు గడిచే కొద్దీ వేద నిజమైన యోధుడిగా తయారవుతాడు. ఈలోగా మహాబీర్ మరిన్ని గ్రంథాలు సంపాదిస్తాడు.
ఇప్పుడు అతని చేతిలో మొత్తం 6 గ్రంథాలు ఉన్నాయి. ప్రపంచమంతా అతని భయంతో వణికిపోతుంది. వేద అతన్ని ఆపకపోతే సమస్తం నాశనం అవుతుంది. విభా వేదాకు ఒక గుహలోకి తీసుకెళ్తుంది. అక్కడ అతన్ని ఒక దివ్య పక్షి సంపాతి ఎదురవుతుంది. సంపాతి వేదాకు తన శక్తి భాగాన్ని ఇస్తుంది. మహబీర్ నల్ల మంత్రాలతో భయంకరమైన శక్తులు సంపాదిస్తాడు. అతని సైన్యం మరింత బలపడుతుంది. ఇప్పుడు అతని తదుపరి లక్ష్యం చివరి 2 గ్రంథాలు. అతని గూండాలు వేదాన్ని వెంబడిస్తారు. వేద వారిని ఎదుర్కొని ధైర్యంగా పోరాడతాడు. కానీ శత్రువుల సంఖ్య ఎక్కువ. ఆ సమయంలో విభ తన ప్రాణాల పణంగా పెడుతుంది. వేదాను రక్షించడానికి ఆమె బలహీనపడుతుంది. విభ వేదాకు మిగిలిన ప్రయాణం నీవే పూర్తి చేయాలి అని చెప్తుంది. వేద కన్నీళ్లతో మరింత దృఢ నిశ్చయంతో ముందుకు సాగుతాడు. వేద ఇప్పుడు తన తల్లి వారసత్వాన్ని గుర్తు చేసుకుంటాడు. అతడు చివరి గ్రంథం కోసం హిమాలయాలకు వెళ్తాడు. అక్కడ ఒక రహస్య మఠం దాగి ఉంది. మఠంలో చివరి గ్రంథం మిరాయ్ ఉంటుంది. కానీ మహాబీర్ అక్కడికి చేరుకుంటాడు. ఇద్దరి మధ్య తుది యుద్ధం ప్రారంభమవుతుంది. భూమి కంపించేంతటి ఘోరమైన పోరాటం జరుగుతుంది. మహాబీర్ తన 6 గ్రంథాల శక్తిని ఉపయోగిస్తాడు. వేద తన 2 గ్రంథాల శక్తిని కలిపి యుద్ధం చేస్తాడు. చివరి క్షణంలో మిరాయి గ్రంథం వెలుగుతుంది. మిరాయి సాధారణ గ్రంథం కాదు, అది దివ్య ఆయుధం. దాన్ని ఎవరు పొందుతారో వారి చేతుల్లోకే ప్రపంచం. మహాబీర్ దాన్ని పట్టుకుంటాడు. కానీ అతని లోపలున్న లోభం దానిని నియంత్రించనివ్వదు. ఆ శక్తి వేదాన్ని ఎంచుకుంటుంది. ఇప్పుడు వేద దివ్య శక్తితో నిలుస్తాడు. అతను మహాబీర్ను చివరిసారి ఎదుర్కొంటాడు. ఇద్దరి ఢీకొనడం ఆకాశాన్నే పేల్చేస్తుంది. చివరికి మహాబీర్ తన దుష్టత్వంలోనే నాశనం అవుతాడు. అతని సైన్యం గాలిలో కలిసిపోయింది. వేద విజయం సాధించాడు. మిరాయి ఇప్పుడు అతని చేతిలో ఉంది. అతను దాన్ని దుర్వినియోగం కాకుండా రక్షించమని ప్రతిజ్ఞ చేస్తాడు. విభా జ్ఞాపకం అతనితో ఎప్పటికీ నిలిచిపోతుంది. తన తల్లి వారసత్వాన్ని నిలబెట్టుకునేందుకు గర్వపడతాడు. ప్రజలు అతన్ని రక్షకుడిగా పిలుస్తారు. ప్రపంచం మళ్ళీ శాంతితో నిండిపోతుంది. కానీ వేదాకు తెలుసు, చెడు ఎప్పటికీ అంతరించదు అని. కొత్త శత్రువులు ఎప్పుడైనా వస్తారు. ఆ రోజు రాగానే తాను సిద్ధంగా ఉంటానని ప్రతిజ్ఞ చేశాడు. వేద ఆకాశం వైపు చూసి చిరునవ్వు చిందిస్తాడు. సంపాతి దివ్య పక్షి మేఘాలలో ఎగురుతుంది. మిరాయి గ్రంథం వెలుగుతూ ఆకాశంలోకి మెరిసిపోతుంది. దాని వెలుగు ప్రపంచమంతా వ్యాపిస్తుంది. ప్రజలు ఆనంద కేరింతలు కొడతారు. వేద ఇప్పుడు ఒక గాథగా మారాడు.
అతని పేరు చరిత్ర గుర్తుపెట్టుకుంటుంది, తరతరాలు వినిపిస్తుంది. మిరాయ్ ఎప్పటికీ ఇక శాశ్వతంగా రక్షించబడింది.
ఇక వేద తన బాధ్యతని, ప్రయాణాన్ని పూర్తి చేసుకున్నాడు. కానీ అసలు కథ ఇప్పుడు మొదలైంది.